Praise the Lord. October రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామము నెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. ఆమెన్. మన ఆశ్రయదుర్గమైన యెహోవా నమ్ముకొనదగిన దేవుడు. ఎందుచేతననగా నమ్మిన వారిని మోసం చేయువాడు కాదు, బలులు కోరువాడు కాదు, విడిచిపెట్టువాడు కాదు. ఆయనను ఆశ్రయించి శరణుజొచ్చిన ఎడల కంటికి రెప్పలా కాపాడువాడు. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతడిని ఘనపరచెదను అని వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన నామము యేసుక్రీస్తు అని ఎరిగి ఎవరైతే నమ్ముకుంటారో ఆయన వారితో పాటు తోడుగా ఉంటానన్నాడు. ఆయన సన్నిధిలో ఎవరైతే నివసిస్తారో వారితోనే సదాకాలము ఉంటానని త్రియేక దేవుడు మాటిస్తున్నాడు. ఆయన కృపలకై మనం కీర్తించాలి. చేసిన మేళ్ళకై కృతజ్ఞత గల వారంగా ఇతరులకు సాక్షులుగా నిలబడాలి, ప్రకటించాలి. ఎందుచేతనగా ఆయన మన మొరలను లక్ష్యపెట్టి మనల్ని జ్ఞాపకం ఉంచుకునేవాడు దేవాతి దేవుడు. కావున విరిగి నలిగిన తన ప్రజలను విమోచించు దేవునిపై ఆధారపడి ఆపత్కాలములో మహాదుర్గముగా చేసుకుని దేవుని సన్నిధిలో ఆశ్రయముతో ఆయన పాదాల చెంత నివసించే వారముగా స్థిరులై ఉండి క్రీస్తు నామమున విశ్వాసం కొనసాగించే కృపలను త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు క్రీస్తు సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ Maranatha.